మకర సంక్రాంతి నుండి చక్రం తిప్పబోతున్న రాశులు ఇవే. మరి ఆ రాశుల వారు ఎవరు, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సంవత్సరం జనవరి పద్నాలుగు ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలకి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి పుష్య నక్షత్రంలో సంచరిస్తాడు. మకర సంక్రాంతి జనవరి పద్నాలుగున రాబోతుంది. ఈ సూర్య సంచారం ముఖ్యంగా కొన్ని రాశుల వ్యక్తులకి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సంపన్న యోగాన్ని కలిగిస్తుంది. దీనివల్ల మేషరాశి వారికి మకర సంక్రాంతి రోజు నుండి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మేషరాశి వారికి ప్రభుత్వ ఉద్యోగాలకి సిద్ధపడేందుకు ఇది మంచి సమయం. మీరు కొత్త ఉద్యోగం కూడా పొందవచ్చు. మీకోసం కొత్త ఆదాయ వనరులు కూడా తెరవబడతాయి. అలాగే సింహరాశి, ఈ రాశి వ్యక్తులకి మకర సంక్రాంతి రోజు చాలా ప్రత్యేకం కాబోతుంది. ఈ రోజున మీరు మీ శత్రువుల్ని ఓడించగలరు. ఆకస్మిక ఆర్థిక లాభం పొందవచ్చు. పెండింగ్ లో ఉన్న పనుల్ని పూర్తి చేయవచ్చు. ఇంకా మకర రాశి వారికి మకర సంక్రాంతి రోజున చాలా ముఖ్యమైనది. ఈ రోజున మకర రాశి వారి జీవితంలో అనేక మార్పులు సంభవించవచ్చు. మీరు న్యాయమైన విషయాల్లో విజయం పొందవచ్చు. ఆర్థిక సమస్యలు తీరుతాయి.